20 years of excellence. Sun International Institute of Tourism and Management.
సినిమాలు చేయాలి, ప్రతి సినిమాలో నేను కనిపించాలి, ప్రతి డైరెక్టర్ దగ్గర వర్క్ చేయాలి అనుకున్నప్పుడు ఈ డైరెక్టర్ దగ్గర నేను ఇంకా వర్క్ చేయలేదే అని ఒక ఫీల్, ఒక వెలితి ఉన్నారు అట్లా.
అదేనమ్మా జంధ్యాల గారు. జంధ్యాల గారిని ఎన్నోసార్లు అడిగా, అంటే నాకు తగ్గ క్యారెక్టర్ లేకపో ఉండవచ్చు, అందుకే ఆయన ఇవ్వలేదేమో మరి. కానీ ఒక 100 సార్లు అడుగుంటా, ఇంటికి వెళ్ళి అడిగా, సార్ ఒక్క సినిమా చేయాలని మీతో, ఏదో ఒక వేషం మీ ఇష్టం.
ఆ! హ్మ్.
మహాలింగపురంలో ఉండేది ఆయన. అబ్బాయి భలే, మీరు చాలా పెద్ద ఆర్టిస్టు, మీరు డెఫినెట్గా మన దాన్ని మనం కలిసి చేద్దాం అన్నారు.
ఆయన వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
అదొక వెలితి ఉంది.
అదొక్కటే నాకు ఫీలింగ్ అంతే. నేను అందరు డైరెక్టర్ల గొప్ప గొప్ప డైరెక్టర్ దగ్గర అందరి దగ్గర చేసేసాను.
ఇప్పుడు వస్తున్నటువంటి డైరెక్టర్లు కూడా మహా మహా సినిమాలు ఆస్కార్ స్థాయికి వెళ్ళారు. పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ అనే స్థాయికి. అందులో తెలుగు సినిమాలే, తెలుగు దర్శకుల మీదే బోల్డంత ఫోకస్ అనేది ఉంది. ప్రపంచమంతా ఇటువైపు చూస్తోంది అనుకున్నప్పుడు ఇప్పుడు వీళ్ళతో వర్క్ చేయాలి అనే అది
100% లేదు.
మొత్తం వదిలేసుకున్నారు ఇంకా.
ఎందుకంటే వీళ్ళు గొప్ప డైరెక్టర్లు కావచ్చు, కాదని, కానీ ఎలాంటి డైరెక్టర్ దగ్గర చేశారంటే ఒక క్లోజప్ కెమెరా ఆన్ అవుతుంటుంది, కట్ 5 feet అన్న డైరెక్టర్ దగ్గర చేశారు. కరెక్ట్గా అది 5వ అడుగులే వచ్చి ఆగిపోయి ఉంటుంది కెమెరా. మరి ఒక డైరెక్టర్ చెప్పమనండి, ఇన్ని వేల మంది డైరెక్టర్లు ఉన్నారుగా. కొంతమంది డైరెక్టర్లు డైరెక్షన్ నేర్చుకునేవాళ్ళు, వాళ్ళని చూశారు. అప్పుడు 1000 అడుగులు ఉండేది ఒక్కొక్క డబ్బా ఫిలిం, 1000 అడుగులు అలాంటి 100, 125, 150 అలా అయిపోయి, అంటే 3 సినిమాలు ఫిలిం తీశారు.
హ్మ్.
అలాంటి డైరెక్టర్లు ఉన్నారు, నేర్చుకుంటున్నారు, ఇక్కడికి వచ్చి నేర్చుకుంటారు డైరెక్షన్. ప్రొడ్యూసర్ ఆడికి తెలియదు పాపం, ఎవరో ఉంటారు, వాళ్ళు సినిమాలు తీరు, ఎంత ఖర్చు అవుద్ది అన్నది వాడికి తెలుసు, వాడి సినిమాలు తీరు. ఎందుకు వేస్ట్ పోయేదే ఎక్కువగా ఉంది.
హ్మ్. ఇప్పుడు అలాంటివన్నీ సీక్వెల్ లాగా వస్తున్నాయి కదా! 1, 2, 3 అని పార్ట్స్ వైస్‌గా వస్తున్నాయి.
లేదా మళ్ళీ తీస్తున్నారు, షూట్ చేస్తారు, అంతే. పాతదే ఉంచరు, అవి పనికిరావు కూడా ఒక రకంగా చెప్పాలంటే, అవి బుట్టదాకలు.
హ్మ్.
అందుకు ఎందుకు వీళ్ళ దగ్గర అన్నది, వీళ్ళు గొప్ప గొప్ప డైరెక్టర్ అవ్వచ్చు, కానీ నాకు అంత వాళ్ళ దగ్గర చేసిన తర్వాత ఇంకా ఇంకా చాలు, తృప్తిగా మనం ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం, ఒక మంచి సినిమా చేసాం.
ఇంకా చాలు. హ్మ్.
ఒక ఫ్లాప్ సినిమా కూడా మంచి సినిమా అనుకుంటా. ఎందుకంటే ఆ డైరెక్టర్లో ఉన్న ఇది ప్రజలకు నచ్చలేదేమో, ఆడికి ఒక ఆలోచన ఉంది వచ్చిందిగా, ఆడు బాగానే తీసాడు, లేకపోతే సినిమా తీయడుగా.
ఎఫర్ట్. హ్మ్.
అలాగా ఉండే ఒక డైరెక్టర్ దగ్గర నేను చేశాను.
పేరుద్దు, కథ అడిగా, నన్ను బుక్ చేసుకోవడం ఇప్పుడు హీరోగా ఉన్నప్పుడు కథ బుక్ చేసుకోవడానికి వచ్చినప్పుడు అడిగా, కథ ఏంటండి అని. సార్ లొకేషన్లో హైదరాబాద్ వెళ్ళిన తర్వాత చెప్తాను. హైదరాబాద్ వెళ్ళాం, షూటింగ్ ఓపెనింగ్ అన్నాడు. సరే ఓపెనింగ్ వెళ్ళాం. అప్పుడు అక్కడ చెప్తాడు అని, లేదు సగం సినిమా అయిపోయింది. ఏమయ్యా ఇప్పుడైనా కథ చెప్పవయ్యా అన్నా. సార్ ఇంకా మీకు కథ అర్థం కాలేదు. నాకు అర్థం కావట్లేదు అయ్యా. సినిమా అయిపోయింది, ఫస్ట్ కాపీ అయింది. థియేటర్లో పట్టుకొని ఇప్పటికన్నా కథ చెప్పవయ్యా అన్నా.
ఇప్పుడు కథ చెప్పన్నా.
అలాంటి డైరెక్టర్ దగ్గర కూడా చేసాం నోరు మూసుకొని.
అంటే నటించిన మీకే అర్థం కాకపోతే చూసే మాకేం అర్థం అవుతుంది అక్కడ?
అది చూస్తామమ్మ కళ్ళతో, అది అర్థం కాలేదు, వినటం కాదు, కళ్ళతో చూస్తున్నాం ఆ కథ.
ఆ!
నా పక్కన ఒక హీరోయిన్, ఆమె అడిగా, నీకేమన్నా సినిమా ఏమైనా అర్థమైంది? అప్పటి నుంచి అడుగుతున్నాను అంకుల్ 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 అంటుంది. అప్పటి నుంచి అడుగుతున్నాను అంకులు కథ చెప్పమని, ఇప్పటికి చెప్పట్లేదు అని. ఓ నానంటే ఇంకోటి ఉందా అని చెప్పి. అంటే వాళ్ళు ఏంటంటే వాడి ఉద్దేశం ఇది బయట ఎవరు కొట్టేస్తారు కథని. అదొక చిన్న, అంతకుముందు వాళ్ళు ఏం చేసేవాడు అంటే 10 మంది చెప్పి, ఎదురు విజయ కానీ ఏవిఎం కానీ వీళ్ళందరూ కూడా అందరికీ చెప్పేవాడు 10 మందికి ఈ కథ.
హ్మ్.
దాంట్లో కామెడీ సీన్ అప్పుడు నవ్వటం, విషాదం వచ్చినప్పుడు ఏడవటం, ఇవన్నీ చేశారంటే అది ఆ సినిమా ఆ కథ తీసేవాడు, నమ్మకం వాడికి అప్పుడు.
హ్మ్.
మళ్ళీ ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత మళ్ళీ రిక్షా వాళ్ళందరినీ పిలిచి మళ్ళీ వేసేవాళ్ళు అంట.
హ్మ్.
వడపల్లి బయట విజయ ఎదురుగా రిక్షా ఇది ఉంది, వాళ్ళందరినీ పిలిచేవాళ్ళు అంట. పిలిచి చూపిస్తే అర్థం కాని భాష కూడా వాళ్ళు నవ్వారా, బాధపడుతున్నారా, అప్పుడు ఎక్కడైనా తేడా ఉంటే రీషూట్ చేసేవాడు.
ఏది కనెక్ట్ అవుతోంది?
అది అప్పుడు అలా ఉండేది. ఇప్పుడు సీక్రెట్ ఎవరికి చెప్పకూడదు కదా. ఇప్పుడు కూడా అదే లీక్ అయిపోతుంది.
లీక్ అయిపోతుందేమో. హ్మ్.